ఒక స్టెప్ పైకి వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది.
ఏరి అత్తమ్మా చూడాలి అత్తమ్మా.
హే గాయ్స్, కమింగ్ అప్లో ఫుల్ వీడియో చూసేయండి. కానీ దానికన్నా ముందు ఒకటి చెప్దామని వచ్చా. ఏంటంటే నా ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా గివ్ అవే ఇస్తా అని చెప్పేసి. నిజంగా చాలా బెస్ట్ గివ్ అవే ఇస్తా మీకు. అది కూడా ఒకటి కాదు, రెండు గివ్ అవే ఇస్తా. ప్లీజ్ వెయిట్ చేయండి దానికోసం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. టోటల్గా 2 గివ్ అవేస్ ఇస్తాను, మీ కిడ్స్కి చాలా యూజ్ అవుతుంది అది. సో ఏంటి అనేది ఫాలో అవ్వండి, ఫాలో అవి 10Kకి మాత్రమే కాదు కంటిన్యూగా గివ్ అవేస్ ఇద్దాం అనుకుంటున్నాను. వెయిట్ చేయండి, అది ఏంటి అన్నది. నా వరకు నేను మంచివే ఇస్తాను మీకు. ఫుల్ వీడియో చూసి ఒక లైక్ చేసేయండి. Hello guys, this is Sony Kumar. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి, కానీ ఇప్పటికీ అన్ని వీడియోస్ కన్నా ఇదే ముందు పోస్ట్ చేయాలి అనుకున్నా, కానీ అన్నిటికన్నా ఇదే లేట్ అయింది. మనం అనుకున్నవన్నీ అయిపోతే ఇది లైఫ్ ఎందుకు అవుతుంది చెప్పండి. ఏది ఎప్పుడు జరగాలని ఉంటే అది అప్పుడే జరుగుతుంది. మధ్యలో చాలా వీడియోస్ ఉండడం వల్ల అవన్నీ షూట్ చేసుకొని, ఎడిట్ చేసుకొని అండ్ పోస్ట్ చేసుకుంటూ వచ్చిన. సో ఈ వీడియో చాలా డిలే అయిపోయింది. డిలే అయ్యి ఇక్కడ వరకు వచ్చింది. ఇన్ని డేస్ పట్టింది ఈ వీడియోకి మాత్రం. కానీ ఫైనల్గా అయితే పోస్ట్ చేసేసాను. సరేలే, లేట్గా పోస్ట్ చేసినా లేటెస్ట్గా పోస్ట్ చేసా అన్నట్టు మనకే సెల్ఫ్ డబ్బా కొట్టుకుని వీడియోలోకి ఇంకా వెళ్ళిపోదాం. ఆగండి ఆగండి, వీడియోలోకి వెళ్ళకన్నా ముందు మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. సరేలే, కింద ఎలాగో డెకరేషన్ అవుతుంది కదా, అది షూట్ చేసేసి పైన ఏమవుతుంది ఇంతకీ అని చెప్పేసి పైన షూట్ చేద్దామని చెప్పేసి పైకి వచ్చా. అదే టెర్రస్ పైకి వచ్చా. నేను వచ్చినప్పటికీ ఆల్రెడీ కుకింగ్ స్టార్ట్ చేసేసారు. ఆల్రెడీ బర్త్డే వ్లాగ్ పెట్టాను కదా యశ్వది, అందులో క్లియర్గా చెప్పాను. సింపుల్గా ఫంక్షన్ చేసుకుంటున్నాము, పెద్ద హడావిడి లేకుండా ఇంట్లోనే చేసుకుంటున్నాము. అందుకనే ఎక్కువ రిలేటివ్స్కి అండ్ మా ఫ్రెండ్స్కి కూడా నేను ఎవరికి ఇన్వైట్ చేయలేదు. ఎలాంటి ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ పెట్టట్లేదు, ఇంటి పైన అదే టెర్రస్ పైన ఫంక్షన్ పెట్టుకుంటున్నాము. డెకరేషన్ మాత్రం కింద జరుగుతుంది. ఫొటోస్ అన్ని అక్కడ తీసుకొని భోజనాలు మాత్రం టెర్రస్ పైన ఇలా అరేంజ్ చేసుకున్నాము. మా అత్తమ్మలు మా పెద్దమ్మలు అందరూ వెజిటేబుల్స్ ఆల్రెడీ కట్ చేస్తున్నారు. కుకింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇలా ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నప్పుడు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది, అంటే ఫుడ్ అందరికి సరిపోతుందా లేదా, కుకింగ్ ఎలా వస్తుంది అని. అందుకే మేము ఏం చేసామంటే కొంతమందికి అయినా సరే వంట ఆయనకి పిలిపించుకున్నాం. ఇక్కడ డెకరేషన్ మాత్రం ఇంట్లోనే చేసామని చెప్పాను కదా. 4కి డెకరేషన్ స్టార్ట్ చేసాము, 5 కల్లా అయిపోయింది. ఫోటోగ్రాఫర్ మాత్రం 6కి వస్తారంట. ఇక్కడ మేము డెకరేషన్ చేసే వాళ్ళకి పిలిపించుకున్నాము. ఐటమ్స్ అన్ని వాళ్ళవే, మావేం లేవు. బడ్జెట్లో అయిపోయింది. ఫోటోగ్రఫీ కూడా బడ్జెట్లో అయిపోయింది. సో ఇంకా నేను పైన షూట్ చేసి కిందకి వచ్చినప్పటికీ డెకరేషన్ ఆల్మోస్ట్ అయిపోయింది. బెలూన్స్ అంతా పెట్టేశారు. సంథింగ్ ఏవో స్టిక్కర్స్ పెడుతున్నారు. నాకు అంతగా స్టిక్కర్స్ నచ్చలేదు, అర్థం లేదు పర్థం లేదు, ఏంటా స్టిక్కర్స్ అనిపించింది. ఇక్కడ yashasree అని చెప్పేసి నేమ్ ఇలా పెడుతున్నారు లెటర్స్తో, కానీ నేమ్ కొంచెం కిందకి అయింది, కొంచెం పైకి అయి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. ఇక్కడ ఇంకేం జరిగిందంటే yashasree అని లెటర్ ఒకటి మిస్ అయింది, ఏ అనే లెటర్ మిస్ అయింది. సో ఆ లెటర్ ఆయన తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళారు. ఇంకా ఆ లెటర్ అయితే ఆయన తెచ్చిపెట్టేశారు. అప్పుడు నేను షూట్ చేయలేదు. ఫైనల్గా డెకరేషన్ అయితే ఎలా ఉంది ఒక కామెంట్ చేసేయండి.
తెల్ల కనబడుతుండ్రు సంధ్యక్క.
ఏరి అత్తమ్మా చూడాలి అత్తమ్మా.
ఇంకా డెకరేషన్, కుకింగ్ అంతా అయిపోయింది. నేను రెడీ అవ్వడం కూడా అయిపోయింది. Get ready with me video చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు టైం సరిపోలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఫోటోగ్రాఫర్ కూడా వచ్చేసారు నేను రెడీ అయినప్పటికీ. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను, అందుకే సరిగ్గా రెడీ అవ్వలేదు, సింపుల్గా రెడీ అయ్యా. మా వాళ్ళు ఈ వీడియో చూస్తే నీకు ఎంత టైం ఇచ్చినా సరిపోదులే అంటారు, ఒక రోజంతా టైం ఇచ్చినా అలాగే కూర్చుంటావు అంటారు.
అది అటు సైడే తిరిగిపోతుంది.
ఇంకా యశ్ కూడా రెడీ అయిపోయింది కదా, దానికి ఫస్ట్ ఫోటోషూట్ జరుగుతుంది. దానికోసం మా ఇద్దరు అన్నలు నానా తంటాలు పడుతున్నారు, అస్సలు అది కుదురుగా ఉండట్లేదు. ఇంకా ఇక్కడ నేను టిష్యూ శారీ కట్టుకున్నా, సింపుల్గా రెడీ అయ్యని చెప్పాను కదా, హెవీ గేమ్ రెడీ అవ్వలేదు.
యశు ఓహో,
ఫొటోస్ బాగా రావాలని చెప్పేసి ఎన్ని విధాలుగా మేము డైవర్ట్ చేస్తున్నాం, కానీ అస్సలు అది డైవర్ట్ అవ్వట్లేదు. అది దాని మీద వేసుకుంది, వేసుకొని ఊ అని ఏడుస్తుంది అండ్ దాన్ని కొడుతుంది. అబ్బా వీడియో తీస్తే ఏమవుతుందో, అస్సలు కొందరికి వీడియోస్ నచ్చవు. మా పెద్దమ్మ తనకి అసలు ఇష్టం లేదు. సరే కిందైతే ఫోటో సెక్షన్ జరుగుతుంది, ఇంకా ఫోటోషూటే అవుతుంది. కేక్ కటింగ్ ఏం కావలేదు. వంటలు అయితే అయిపోయాయి కదా, ఏమేమి వండారో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది చికెన్ గ్రేవీ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వీడియో చేస్తుంటే మా పెద్దనాన్న ఓపిక్గా ఒక్కొక్కటి మూత తీసి చూపిస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి bagara rice. Chicken gravy and bagara rice combination అయితే సూపర్ అసలు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆలుగడ్డ కర్రీ.
పెరుగు, ఇదా వైట్ రైస్, వైట్ రైస్,
varieties.
Sambar.
ఇంకా ఇక్కడ వీడియో తీస్తుంటే అందరు చూస్తున్నారు. మా అన్నయ్య అయితే ఫోన్ ఇవ్వు అని చెప్పేసి కావాలని తీసుకుంటున్నాడు. ఎవరికైతే నేను యూట్యూబ్లో సక్సెస్ అయినా అవ్వకపోయినా నాకు ఇది ఒక మెమొరీ. అంటే పెద్ద అయ్యాక కూడా మా యశు చూసుకుంటుంది కదా, ఓ చిన్నప్పుడు నాది ఇలా జరిగిందా బర్త్డే ఫంక్షన్ అని చెప్పి. సో దానికోసమైనా నాకు చిన్నదైనా సరే చిన్నదైనా ఇలా షూట్ చేసుకొని నా దగ్గర ఉంచుకోవడం అంటే ఒక మెమొరీ క్రియేట్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. అంతే కదా మరి. మరి మీరేమంటారు? ఈ వీడియో 10 సంవత్సరాల తర్వాత నేను చూసుకున్నా సరే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో.
పిల్లలు
పిల్లలు పిల్లలు అంటే చూడండి, మీ అక్క పిలుస్తుంది. అంటున్నాని అమ్మ మంచి స్టిల్ తీయ నాకు.
నువ్వు లేటుగా వచ్చావు, నేను హట్ అయ్యాము, మేము హట్ అయ్యాము. చూడు
ఇక్కడ ఇంకా ఫంక్షన్ కంటిన్యూ అవుతుంది. మా పెద్ద బావ వాళ్ళు వచ్చారు. అదే వీడియో తీస్తుంటే పెట్టేసే యూట్యూబ్లో అని అంటున్నారు. ఖచ్చితంగా పెడతాను, మరి వీడియో తీసేది పెట్టడానికే కదా.
వీడియో.
వీళ్ళు మా కజిన్స్. వీళ్ళు వీడియో అంతగా తీసుకోరు. సో సీక్రెట్గా వీడియో తీస్తుంటే నవ్వేసి వెళ్ళిపోతున్నారు దూరంగా. ఇంకా వీడియోగ్రాఫర్ 6 o'clock వచ్చారు. ఎంత టైం వరకు ఉంటారని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇక్కడ 10 వరకు ఉంటాను, 10 వరకు ఫొటోస్ తీస్తానని చెప్పి అంటున్నారు. ఇంకా ఫోటోషూట్ మేము తీసుకుందామని చెప్పేసి యశుకి ఎత్తుకొని మేము తీసుకుంటున్నాము అందరితో. ఇంకా ఇక్కడ మా అత్తలు అందరితో వీడియో తీసుకున్నా, కానీ ఒక్క అత్త మిస్ అయ్యారు. అదే మా అత్తయ్య గారు మిస్ అయ్యారు. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఆల్రెడీ ఏం జరిగిందో. ఇంకా మా మామయ్య కూడా వచ్చారు వీడియో తీసుకుంటుంటే.
ఓవరాక్షన్ చెయ్యకు సోనీ, హాయ్.
అజూడ హాయ్ చెప్తుంది.
బావా.
ఇదా ఫ్యామిలీ వ్లాగ్ అన్నప్పుడు ఫ్యామిలీ వ్లాగే.
మరి అంతే కదా, ఫంక్షన్ అప్పుడు ఫ్యామిలీ వ్లాగ్ అంటే ఫ్యామిలీ వ్లాగే, అందరూ ఉండాలి. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ నేను వీడియో తీయాలి. సో ఇక్కడ మా కజిన్తో వీడియో తీసుకుందామని చెప్పేసి, వాళ్ళకి ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి మా కజిన్స్ అందరికి పిలిచాను. వాళ్ళతో ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ ఫోటోగ్రాఫర్ చాలా తిప్పలు పడుతుంది. మా ఇష్యూ అస్సలు కుదురుగా ఉండదు, ఫోటో సైడే చూడట్లా, అన్ని దుక్కు చూస్తుంది కానీ ఫోటో సైడ్ మాత్రం చూడట్లేదు.
హరే రామ్ చేసే హరే రామ్ హరే రామ్. Yashu Yashu Yashu.
So ఇక్కడ నాన్న ఆ కిరీటం తెచ్చి పెట్టారు. అసలు మా తిప్పలు చూడాలి, ప్రతి ఒక్కరు క్లాప్స్ కొడుతున్నారు దాన్ని డైవర్ట్ చేద్దామని చెప్పేసి. డైవర్ట్ అయిపోతే అది మర్చిపోతుంది కదా తలపైన ఉన్నట్టు, కానీ అస్సలు అది డైవర్ట్ అవ్వలేదు. ఇంకా లాస్ట్కి ఏం చేస్తాం, తీసేసాం. కాదు కాదు మేం తీయలేదు, అదే పడేసింది. ఇంకా పెట్టలేదు మళ్ళీ ఎందుకులే అని.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday day to you. Happy birthday to dear yashasree. ఎత్తు బుత్తు. Yashu claps.
Finally cake cutting అయితే స్టార్ట్ చేసాము. అందరూ వచ్చిన దాకా వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేశాను. 9 అయిపోయింది టైం, అందరూ వచ్చారు అప్పటికి. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేసాము. కేక్ కటింగ్ చేసాము, నేను మా హస్బెండ్ పెట్టాము. ఇప్పుడు అమ్మ నాన్న పెడుతున్నారు యశుకి. దాని కేక్ బాగా నచ్చింది. ఇంకా కేక్ పెట్టగానే చాలా స్వీట్గా ఉంటుంది కదా, ఇంకా తింటుంది. మా అమ్మకి హైఫై ఇస్తుంది ఇక్కడ యశు. అండ్ దాని బర్త్డేకి అదే క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటుంది.
ఒకళ్ళ తర్వాత ఒకరు రావాల్సింది, అందరికి రాదు.
ఇక్కడ నాన్న వాళ్ళ ఫ్రెండ్ మోహన్ అంకుల్ అని చెప్పి వచ్చారు ఫ్యామిలీతో పాటు. సో యశుకి ఇక్కడ కేక్ పెడుతున్నారు. అండ్ ఫొటోస్ అందరూ ఒకేసారి తీసుకోలేరు, ఎందుకంటే స్పేస్ చాలా తక్కువ ఉంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, పైన చేద్దామంటే డెకరేషన్ సరిపోదు, ఇక్కడ చాలా తక్కువ ఉంది, అందరూ ఒకేసారి క్యాప్చర్ అవ్వలేరు.
చాకి చాకి చాక్లెట్.
నైబర్స్ అందరూ వచ్చారు. అండ్ మా రిలేటివ్స్ వీళ్ళు, మా అమ్మ వాళ్ళ సైడ్ పెద్దమ్మ వాళ్ళు. సో ఇక్కడ మనీ ఇస్తుంటే అదే వద్దాక ఇట్లా అని చెప్పేసి అంటున్నా. వీడియో ఇంకా అవ్వలేదు, పెద్ద వీడియో పెడితే మొత్తం లాగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి part 1 part 2గా చేస్తున్నా. ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఇంకా ఉంది. ప్లీజ్ వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కోసం. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.